హలో ఫ్రెండ్స్, ఈరోజు చిక్కుడుకాయ వేపుడు, చిక్కుడుకాయ తాలింపు వేపుడు ఎంత ఈజీగా చేయొచ్చో ఇప్పుడు నేర్చుకుందాం. ఫస్ట్ అయితే మీరు ఆవాలు, జీలకర్ర నూనెలో వేయించేసి చిటపటలాడి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం పసుపు వేసేసి ఉల్లిపాయలు బాగా మగ్గనివ్వాలి. తర్వాత ఒక టమాటా కట్ చేసి అలా పెట్టుకోండి. తర్వాత ఇదేమో ఉప్పులో ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు అనమాట. ఇలా కొంచెం బాగా ఉడికించుకోవాలి. చిక్కుడుకాయలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసి చేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ఇది పప్పులో, సాంబార్లు ఇలా నంచుకుని తినొచ్చు అనమాట. అయితే ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసేసి టమాటా కొంచెం మెత్తగా అయ్యే వరకు మగ్గించాలి. తర్వాత మనం పక్కన ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు కొంచెం ఉప్పేసి ఉడికించుకోవాలి. ఇది ఇప్పుడు చిక్కుడుకాయలు వీటిలో వేసేసి బాగా అంటే చిక్కుడుకాయలకు పట్టేటట్టు ఇదంతా చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం ఉల్లిపాయలు వేగేటప్పుడు కొంచెం ఉప్పు వేస్తాం, మళ్ళీ చిక్కుడుకాయలు ఉడికించేటప్పుడు ఉప్పు వేస్తాం కాబట్టి సాల్ట్ చూసుకుని వేసుకోండి కూరలోకైనా. ఇప్పుడు తగినంత ఉప్పు, కారం మీకు టేస్ట్కి తగినంత చూసుకుని సరి చేసుకుని వేసుకోండి. మొత్తం ఉప్పు, కారం, కొంచెం పసుపు కూడా వేసుకున్నారు అర స్పూను. ఇవన్నీ కూడా చిక్కుడుకాయలు పట్టేదాకా కలుపుకోవాలి. ఇట్లా 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కొంచెం అంటే చిక్కుడుకాయలు ఆల్రెడీ మగ్గిపోయినాయి, కొంచెం వేగితే సరిపోతుంది అనమాట. ఆ ఫ్లేవర్ పట్టే వరకు మనం వేపుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా చిన్న మంట అంటే మీడియం ఫ్లేమ్ మీద చేసుకోవాలి, పెద్దగా పెడితే మాడిపోతుంది. ఇందులో ఒక చుక్క వాటర్ వేయకుండా డ్రై ఫ్రై అనమాట. చాలా బాగుంటుంది. నంచుడు కూర కింద మనం నంచుకుని తినొచ్చు, చాలా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి.